అప్డేట్కి అవుట్డేట్కి ఒకే పదం తేడా ఉంటుంది, కానీ ఇంకా మూస పద్ధతిలో పాత విధానాల్లోనే ఉండిపోతే కనుక అప్డేట్ కాకపోతే కాలానికి అనుగుణంగా సినిమాలు చూసేటటువంటి ఆధునికమైనటువంటి ప్రేక్షకులు కావచ్చు, ప్రేక్షకుల అభిరుచిలో మారుతున్నటువంటి ఒక కోరికలు కావచ్చు, ప్రేక్షకుల అభిరుచిలో వచ్చినటువంటి మార్పులు కావచ్చు, వీటిని అందుకోవడం అనేది సీనియర్ దర్శకులకి సైతం సాధ్యం కాదంటూ తాజాగా విడుదలైనటువంటి సినిమాలు రిలీజ్ చేశాయి. తెలుగులో వస్తున్నటువంటి చలనచిత్రాలు, భారీ బడ్జెట్తో చూస్తున్నటువంటి చలనచిత్రాలు, తాజాగా విడుదలైనటువంటి mr Bachchan కావచ్చు, లేదంటే స్మార్ట్ double Ismart కావచ్చు, ఈ రెండు సినిమాల మీద జరుగుతున్నటువంటి చర్చ పెద్దగా అంటే cinema అభిమానుల్ని నిరాశకు గురి చేశాయి. తర్వాత మీడియాలో వస్తున్నటువంటి రివ్యూలు కానీ, తెలుగు చలనచిత్ర పరిశ్రమకి ఇటీవల కాలంలో వచ్చినటువంటి ఒక గొప్ప వరం ఏంటంటే జాతీయ స్థాయిలో పాన్ ఇండియా చిత్రాలు తెలుగు Tollywood నిర్మించగలదు అనేటటువంటి ఒక బలమైనటువంటి నమ్మకం, విశ్వాసం ఏర్పడింది. నార్త్ ఇండియాలో ప్రేక్షకులు సైతం తెలుగు చిత్రాల పట్ల ఆసక్తిగా, ఆకర్షణతో చూస్తున్నటువంటి వాతావరణం ఉంది. దీన్ని ఎన్కాష్ చేసుకుంటూ మంచి చిత్రాలు తీస్తే కనుక Tollywood కి బాలీవుడ్ని మించినటువంటి ఇమేజ్ వస్తుంది. కానీ ఈ ఎలాగో పేరు వచ్చింది కనుక ఆ పేరుని ఎలాగన్నా మనం ఎన్కాష్ చేసుకుని డబ్బులు చేసుకోవాలనుకుంటూ వచ్చినటువంటి పేరుని చెడగొట్టే విధంగా, Tollywood అంటేనే భయపడేటటువంటి విధంగా సినిమాలు తీయడం అనేది కొందరు దర్శకులకి ఒక అలవాటుగా మారింది. ఇటీవల చూస్తే కనుక ఇప్పుడు ఈ రెండు సినిమాలనే మనం ఉదాహరణగా చెప్పుకుంటే కనుక వీళ్ళు అంటే ముఖ్యంగా 2000లో వచ్చినటువంటి దర్శకుల్లో మనం చెప్పాలంటే వివి వినాయక్ కావచ్చు, Puri Jagannath కావచ్చు, ఇటువంటి వాళ్ళు, రాజమౌళి, ఇటువంటి వాళ్ళు అంతా కూడా 2000లో కొత్తగా మొదలెట్టిన అంటే 20 ఏళ్ళ నుంచి ప్రస్థానం సాగిస్తున్నారు. Puri Jagannath తొలి దశలో విజయాలు సాధించినప్పటికీ ఇటీవల కాలంలో ప్రతి cinema కూడా ఒక మోస ఫార్ములాలో ప్రజలకి సంబంధం లేకుండా సినిమాలు తీయడం అనేది జరిగింది. లైగర్ కావచ్చు, ఇప్పుడు వచ్చినటువంటి double Ismart కావచ్చు, వీటన్నిటిని ఒక ట్రెండ్, ఒక ఫార్ములాని పెట్టుకుంటూ సినిమాలు తీస్తున్నారు తప్ప ప్రేక్షకులకి అనుసంధానం లేదంటూ అనే సీరియస్ విమర్శలే వస్తున్నాయి. బ్యాంకాక్లో కూర్చుని కథలు రాయడం కాదు, బాచుపల్లికి వచ్చి జనాన్ని కలిస్తే కనుక కథలు అసలైనటువంటి కథలు పుడతాయంటూ కొందరు విమర్శకులు చేస్తున్నారు. ఎందుకంటే ప్రజలకి దగ్గర లేకుండా, ప్రజల యొక్క ఆలోచన తెలుసుకుండా, ప్రజల్లో తిరగకుండా దర్శకులు, రచయితలు కథలు రాస్తే కనుక ఆ సినిమాలు ఎంత టెక్నికల్ వాల్యూస్తో తీసినప్పటికీ, ఎంత పెద్ద స్టార్ కాస్ట్ ఉన్నప్పటికీ ఫెయిల్ అవుతాయి అనేదానికి ఒక ఉదాహరణగా double Ismart అని చెప్తున్నారు. ఇంకా mr Bachchan అంటూ విస్తృతమైనటువంటి ప్రచారంతో వచ్చినటువంటి ఈ cinema సైతం harish shankar నడిపినటువంటి ఈ cinema సైతము తీవ్రమైనటువంటి విమర్శలకి తావిస్తోంది. ముఖ్యంగా చెల్లని నాణెం ఒకవైపు పాడైపోయినా రెండో వైపు సైతం చెల్లందు కోటే సిక్కే అంటూ తీవ్రమైనటువంటి విమర్శలు. తర్వాత అక్కడక్కడ ఏదో హిందీ పాటలు, తెలుగు పాటలు 4-5 వేసేసేసి పాయసం పులిసిపోయిన తర్వాత దాంట్లో జీడిపప్పులు బాగుంటే మాత్రం ఎవరైనా తినగలుగుతారా? అది దీనికి ఈ సినిమాకు ఉదాహరణ. కొన్ని కొన్ని ఫార్ములాస్ పెట్టుకుని కొంచెం కామెడీ పెడితే చాలు, కొంచెం కొంచెం స్టార్ కాస్ట్ ఉంటే చాలు, 4 పాటలు ఉంటే చాలు, కథ కథనము నడిపేటటువంటి విధానం కానీ నవీనత కానీ లేకుండా వీడు తీయడం వల్ల ఈ cinema అనేది mr Bachchan అనేటువంటి cinema అనేది ఫ్లాప్ పోయింది అంటూ విమర్శలు వినవస్తున్నాయి. ఏదేమైనప్పటికీ 4-5 భాషల్లో రిలీజ్ చేస్తున్నామంటూ 4-5 టైటిల్స్ పెట్టేసేసి సినిమాల్ని పాన్ ఇండియా అంటూ ఒక విస్తృతమైనటువంటి ప్రచారం చేయడం వల్ల తెలుగు ప్రేక్షకులు ఎక్కడైతే మూలాలు ఉన్నాయో తెలుగు ప్రేక్షకుల్లోనే విసుగురప్పిస్తూ తమకేమీ సంబంధం లేదు, తమ cinema కాదు అనుకుంటున్నప్పుడు ఇక ఇతర రాష్ట్రాల ప్రజలు మాత్రం దీన్ని ఎందుకు ఆదరిస్తారు? అందువల్ల ముఖ్యంగా ఇంట గెలిచి రచ్చ గెలిచేటటువంటి విధానం ఉండాలి తప్ప ఈ పెద్ద హీరోలు అంటే ఈ మధ్యకాలంలో మనకి కల్కి కావచ్చు, త్రిబుల్ ఆర్ కావచ్చు, బాహుబలి కావచ్చు, ఇవన్నీ సృష్టించినటువంటి రికార్డుల కారణంగా raviteja అండ్ ram pothineni వీళ్ళు నిజానికి పాన్ ఇండియా స్టార్లు కాదు, వీళ్ళు స్టార్ హీరోలు, తెలుగులో సైతం స్టార్ హీరోలు సైతం కాదు, వీళ్ళు మీడియం రేంజ్ హీరోలుగానే మనం చెప్పాల్సి ఉంటుంది. కానీ బడ్జెట్లు పెంచేసుకున్నారు. అయినప్పటికీ వీళ్ళు సినిమాలను పాన్ ఇండియా అంటూ రిలీజ్ చేయడము, ఈ పెద్ద దర్శకులు harish shankar కావచ్చు, Puri Jagannath ఒకనొకప్పుడు పెద్ద దర్శకుడిగానే చెప్పాలి. ఇప్పుడు మాత్రం వరుస ఫెయిల్యూర్ అందుకోవడంతో కొత్త పెద్ద హీరోలు ఎవరు ఆయన సినిమాలు ఒప్పుకునే పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలో వీళ్ళు ఆత్మావలోకనం చేసుకోకుండా కేవలము పాన్ ఇండియా ముద్ర వేసి 100 కోట్ల బడ్జెట్ cinema అని చెప్పేసి హిట్ సాధించాలనుకుంటూ ఒక ఫార్ములా మోస ట్రెండ్తో వెళితే కనుక తెలుగు పరిశ్రమకి జాతీయ స్థాయిలో వచ్చినటువంటి పేరు చెడిపోవడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. ముఖ్యంగా వీళ్ళు గమనించాల్సింది మనకి రాజమౌళి అంటే ఈ దశలో అంటే రాజమౌళితోటి సమాన స్థాయిలో సమకాలీకులుగా చెప్పాలి. ప్రతి చిత్రానికి వైవిధ్యాన్ని చూపిస్తూ రాజమౌళి తీర్చిదిద్దుకుంటూ వచ్చారు. స్టూడెంట్ నెంబర్ 1 అంటే ప్రేమ కథతోటి శ్రీకారం చుట్టిన తర్వాత ఒక ఫ్యాక్షన్ స్టోరీతో సింహాద్రి, తర్వాత ఒక క్రీడా కథతోటి సై, తర్వాత మళ్ళీ పీరియాడిక్ డ్రామాతోటి జానపదంతో మగధీర, ఇలా అంటే మళ్ళీ మధ్యలోనే మర్యాద రామన్న, చిన్న చిత్రమైనటువంటి మర్యాద రామన్న టెక్నికల్గా వండర్స్ సృష్టిస్తూ ఈగ, తర్వాత మన పీరియాడిక్ జానపదం సోషియో ఫ్యాంటసీని కలుపుకుంటూ తీసుకొచ్చినటువంటి బాహుబలి, ఇలా అంటే త్రిపుల మళ్ళీ స్వాతంత్రోద్యమాన్ని నేపథ్యంగా తీసుకుంటూ త్రిపులార్, ఇలా అంటే సబ్జెక్టుల్ని ఎప్పటికప్పుడు మార్చుకుంటూ వైవిధ్య నేపథ్యం ఉండేటట్టు చూసుకుంటూ దానికి technology ని జోడిస్తూ వస్తున్నటువంటి రాజమౌళిని చూసుకుంటే కనుక అతను ప్రతి చిత్రానికి తీసుకుంటున్నటువంటి జాగ్రత్త, ప్రతి చిత్రం ప్రజల్లోకి వెళ్ళేందుకు చేస్తున్నటువంటి కృషి అర్థమవుతుంది. కానీ ఈ harish shankar కానీ లేదంటే ఈ Puri Jagannath వంటి వాళ్ళు కానీ ఒకే ట్రెండ్ని పెట్టుకుంటూ ఒకే మోస పద్ధతిలో స్టోరీలు తీయడం అనేది ప్రేక్షకులకే పరీక్షగా మారుతుంది. అందువల్ల సక్సెస్ అవుతున్నటువంటి వాళ్ళు, తమతో సమకాలీనంగా ఉన్నటువంటి వాళ్ళు ఏ ఫార్ములాని అనుసరిస్తున్నారు, ఏ రకమైనటువంటి వైవిధ్యాన్ని తీసుకుంటున్నారు అనే దాన్ని దృష్టిలో పెట్టుకోకుండా కేవలము తమ మోస ధోరణిలోనే సినిమాలు తీస్తే కనుక కనుమరుగైపోయేటటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే 2000 దశకంలో వచ్చినటువంటి దర్శకుల్లోనే చూస్తే కనుక ట్రెండ్కి అప్డేట్ కాలేదని కావచ్చు, లేదంటే ఇప్పుడు అభిరుచి ప్రేక్షకుల అభిరుచికి అనుగుణమైనటువంటి సినిమాలు తీయలేను అనేటటువంటి భావంతో కావచ్చు. వినాయక్ వంటి వాళ్ళు చాలా వాళ్ళకి ట్రాక్ రికార్డు ఎంత బాగున్నప్పటికీ సినీ రంగం నుంచి క్రమేపీ నిష్క్రమించినటువంటి ఉదంతాలు మనకు తెలుసు. అందువల్ల దాంట్ని ఉదాహరణగా తీసుకుంటూ ప్రేక్షకులకు పరీక్ష పెట్టకుండా, సినీ పరిశ్రమను సంక్షోభంలో నెట్టకుండా మంచి సినిమాలు తీసినప్పుడు మాత్రమే వీళ్ళు యొక్క చలనచిత్ర పరిశ్రమకి మంచి చేసినట్లు అవుతుంది, వ్యక్తిగతంగాను వాళ్ళకి సైతము మంచి ఆర్థిక ప్రయోజనాలు, అదే సమయంలో మరి కొంతకాలం పాటు పరిశ్రమలో కొనసాగేటటువంటి అవకాశాలు ఉంటాయి.